10వ తారీఖున చంద్రబాబు ఆరోగ్య ఉద్యానవన పార్కులో సంక్రాంతి ముగ్గుల పోటీలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం 26వ వార్డు నందుగల చంద్రబాబు ఆరోగ్య ఉద్యానవన పార్కులో జనవరి 10వ తారీఖున సూర్య బలిజ సంఘ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమలాపురం పట్టణంలో పరిసర ప్రాంత మహిళలు ఈ సంక్రాంతి ముగ్గుల పోటీలలో పాల్గొనేందుకు ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకుని అధిక సంఖ్యలో పాల్గొని ఆకర్షణీయమైన బహుమతులను పొంది సంక్రాంతి పండుగను ఆనందంగా జరుపుకోవాలని కమిటీ వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మెట్ల రమణబాబు, అముడా చైర్మన్ అల్లడి స్వామినాయుడు ఇచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని సూర్య బలిజ సంఘ సభ్యులు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. అమలాపురం సూర్యబలి సంఘం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ ఘనంగా నిర్వహించే కార్యక్రమం జరుగుతున్నది. ఇది అమలాపురం 26వ వార్డులో చంద్రబాబు ఆరోగ్య ఉద్యానవనం పార్కులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది మూడవ వార్షికోత్సవం. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలందరికీ కూడా పండగ ముందుగా పండగ వాతావరణం రప్పించి ఆనందదాయకంగా ఈ ముగ్గుల పోటీలో ఉత్సాహంగా పాల్గొని వారి వారి ఆనందమైన ప్రైజులు పట్టుకెళ్లేలాగా ఇది మూడో సంవత్సరం మేము సంఘం తరపున నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రారంభకులు ఐతాబత్తుల ఆనందరావు గారు, అమలాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి మెట్ల రమణబాబు గారు, అలాగే అముడా చైర్మన్ అల్లాడి స్వామినాయుడు గారు, ఈ ముగ్గురు కూడా ఈ కార్యక్రమం వచ్చి ప్రారంభిస్తారు. కావున అత్యధికంగా మహిళలందరూ పాల్గొవాలి. ఇది మీ మహిళల కోసం సూర్యబలిజ సంఘం పెట్టే మహత్తరమైన కార్యక్రమం. అందుచేత మీ మహిళలందరూ అత్యధికంగా పాల్గొని ఈ ముగ్గుల పోటీల్ని జయప్రదం చేయాలని ఈ సంఘం తరపున కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనే ప్రతి మహిళలు కూడా అమలాపురమే కాదు, ఏ ఊరు నుంచైనా సరే ఇక్కడ మీరు పాల్గొవచ్చు. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. వారి నెంబర్లు అయితే మేము వాట్సాప్లో పెట్టాం. భాస్కర్ల రవితేజ, ఎండమూరి శివకేశవ, ఈ రెండు నెంబర్లు కూడా మీకు ఫోన్లో పెట్టడం జరిగింది. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని ముందుగా నెంబరు పొంది ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. అందుచేత మీ మహిళలందరూ కూడా ఈ కార్యక్రమం అత్యధికంగా జనం వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. దీంతో పాటుగా అమలాపురం పట్టణంలో ప్రముఖుల వ్యాపారస్తులు, నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి మన ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి అందరూ వస్తారు. మీ యొక్క ఈ ముగ్గులు యొక్క కళల్ని మిమ్మల్ని పోషించేలాగా, ప్రతిభ పరిచేలాగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి, ఉత్సాహవంతులు చేయటానికి వస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా అమలాపురం పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు భాస్కర్ల రవితేజ. నేను అమలాపురం సూర్యబలిజ సంఘం సోషల్ మీడియా కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనే మహిళలందరూ కూడా మేము ఇచ్చిన నెంబర్లకి ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆల్రెడీ కూడా సుమారు 50 రిజిస్ట్రేషన్లు దరిదాపులుగా ఇప్పటి వరకు వచ్చి ఉన్నవి. అమలాపురమే కాదు, పట్టణంలోని జిల్లాలో ఉన్న యానం నుంచి, అలాగే పుల్లెటగూరు, ఇతర ముఖ్య పట్టణాల నుంచి అన్నీ కూడా ఇప్పటి వరకు కూడా మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. అలాగే పాల్గొన్న మహిళలు ప్రతి ఒక్కరికి కూడా భోజన సదుపాయం కూడా మేము మా కమిటీ సభ్యుల తరపు నుంచి ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే ఈ యొక్క మా పిలుపు మేరకు మాతో పాటుగా మాకు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ముగ్గుల పోటీలకు సహకరించినటువంటి సాయి విశ్వాస హాస్పిటల్స్ వారికి, చంద్ర బ్రదర్స్ వారికి, విజిఎస్ వారికి, సత్య హోమ్ నీడ్స్ వారికి, రమ్య వాటర్ ప్లాంట్ వారికి, ముత్తూట్ ఫైనాన్స్ వారికి, వైభవ్ జ్యువెలరీస్ వారికి, అలాగే సైమన్ గట్ట టెంట్ హౌస్ వారికి, అలాగే శ్రీ వారాహి కలెక్షన్స్ 1 గ్రామ్ గోల్డ్ అండ్ శారీస్ వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.